చాలు.
వాటిని ఏమంటారు అది?
సబ్జా నానబెట్టి నానబెట్టిన సబ్జా.
సబ్జా, నానబెట్టిన సబ్జాలు.
కూల్ కూల్ షర్బత్.
షర్బత్ అంటారు.
ఆ, సరే సరే, ఎదవ లాంగ్వేజ్ కాదు, ఏమంటారు చెప్పండి.
ఏదో లాంగ్వేజ్ నువ్వు తల్లి బాగా అదే సుగంధ.
కూల్ కూల్ సుగంధ.
మా కృష్ణ నన్ను ఎందుకు ఇస్తున్నావు?
మీరే గ్రేట్.
అక్కర్లేదు.
మీరే గ్రేట్.
మా కృష్ణా జిల్లాలో దాన్ని సుగంధ అంటారు. ఆ సుగంధ ఎండాకాలంలో తాగితే చలవ.
అన్ని చోట్ల దొరకదు,
అన్ని చోట్ల తాగలేదు, కృష్ణా జిల్లాలో దొరుకుతుంది.
అన్ని ఊళ్ళల్లో దొరకదు.
అవునా? అవునా, నాకు తెలియదు ఇప్పటి వరకు.
హైదరాబాద్ చూసాను అది, హైదరాబాద్ చూసేవారు.
హైదరాబాద్లో చూడ.
మీకు సిమని అని వేరే కంపెనీది దొరుకుతుంది, ఆన్లైన్లో చూసుకోవాలి. అంటే మనకి ఇది
ఇది ఒరిజినల్గా తయారు చేసింది.
ఇది సుగంధ ఇక్కడే దొరుకుతుందా?
అంటే ఇది న్యాచురల్గా మనం బందర్లో కంపల్సరీ తయారు చేస్తారు.
ఓకే ఓకే.
బయట ప్రోడక్ట్ అయితే ఆన్లైన్లో అలా చూసుకుంటే ఏదన్నా అయ్యి ఉండదు.
అది కంపెనీ ప్రోడక్ట్, ఇది మ్యాన్ చేతితో తయారు చేసింది.
ఆహా, ఇక్కడే ఇక్కడే మ్యానుఫ్యాక్చరా?
మ్యానుఫ్యాక్చర్
ఓ ఓ
దాన్ని రెండు విధాలుగా చదువుతారు, తీపిగా చదువుతారు, సోడాగా తాగుతారు.
ఓకే
సోడాగా తాగితే ఎండాకాలము గ్లూకోజ్ లాగా.
ఓకే.
చలవ చేస్తుంది బాగా. పవన్ గడికి వాటర్ పోస్తారు, కూలింగ్ కదా, తాగదు సోడా తాగదు.
ఉమ్. నీళ్ళదేనా?
ఇగో
నాకు తెచ్చారా? అచ్చా, మన నీళ్ళల్లో అయినా కలుపుకోవచ్చు, సోడాలో అయినా కలుపుకోవచ్చు.
సోడానే టేస్టు.
ఓకే.
మర్చిపోయాను, నిమ్మకాయ కొంచెం మర్చిపోయాను అసలు.
అది అక్కడికి ఆపేసి అడ్డంగా తీయండి. మా ఊళ్ళో కూడా దొరుకుతుందేమో అండి, రాజంపేటలో కూడా.
నువ్వు ఎప్పుడు తాగలే మరి?
తాగా నేను. మాకు అక్కడ సోడా సోడా అంటే కలర్ సోడా అని చెప్పి. ఆ, అది వేరా?
అది వేరు, కలర్ సోడా వేరు, ఇది ఇది సుగంధ.
ఉమ్. ఇంక ఇందులో ఆల్రెడీ స్వీట్ ఉంటుందిగా.
అది సు సుగంధ పాకమే అది.
ఆ షాప్ దగ్గర డైరెక్ట్గా ఇస్తే తాగేదే కానీ. అదే
సుగంధతోటి పంచదార వేసినట్టయితే
చలవ కూడా కదా పిన్ని అది.
ఎండాకాలంలో దొరికే స్పెషల్ అది.
పవన్ గడ్డ కొడుకు ఇచ్చాంగా.
అవును ఇచ్చాం. అచ్చా, ఈ- నాకు ఇన్ని రోజులు నిజంగా తెలియదు ఇది బందర్లోనే ఫేమసా?
అంటే మామూలుగా వేరే వేరే బయట కంపెనీలు, అదర్ కంపెనీలు వేరే ఆన్లైన్లో దొరుకుతాయి, కానీ ఇది మనకి
ఉమ్. అందుకే ఈ బాటిల్ మీద పేరేం లేదు డైరెక్ట్. పంతల గారు
ఇదే చాలు.
ఏ తాగండి, సిగ్గుపడకండి.
నేను వస్తా, తాగేసి వస్తా. తాగేసి ఒక బాటిల్ తెస్తారు ఇద్దరికి.
నీకు అలా కాదు, నీకు సమ్మర్లో ఎక్కువ రోజులు వస్తుంది కదా బాటిల్ కొనుక్కుంటే.
అవును, ఈసారి తెస్తా.
ఆ సోడా అది రెండు
చూసిందిగా మిక్సింగ్ నేర్చుకుంటుంది, చెప్తా.
అంటే కొంచెం కొంచెమే కలిపారు మీరు అందులో.
కొంచెమే కదా, తీయగా ఉంటుంది, ఎక్కువ వేసుకుంటుంది.
ఆ, అదే కొంచెమే వేశారు. గ్లాసుకి ఇంత పావు వంతులోనే వేశారుగా.
పాడదు. ఎలా ఉంది భార్గవి? బాగుంది, బాగుందా?
బాగుంది.
బాగుంది. వాడు ఇంకా పల్చగా ఇస్తే
ఇంతాక ఆవకాయకి వచ్చిన ఎక్స్ప్రెషన్ రాలా, అందుకే అవుతుంది అత్తయ్య.
ఆవకాయ వచ్చిన ఎక్స్ప్రెషన్స్ అంటే ఆవకాయ మాత్రం చాలా బాగుంది.
ఆ. ఇది
సుగంధాన్ని డామినేట్ చేసేసింది ఆవకాయ మాత్రం. ఇది షాప్లో వాళ్ళు ఇంకా కొంచెం పల్చగా ఇస్తారు మనకి.
తక్కువ వేస్తారు నీకు వాన ఘాటు తగ్గిపోతుంది తాగింది.
ఆ, నేను అక్కడ వస్తూ వస్తూ దారిలో తాగుతా కదా, కొంచెం పల్చగా ఇస్తారు.
అందువల్ల కూడా కొంచెం
ఆ, లేదు ఇంకా పల్చగా ఇస్తాడు.
ఉమ్, వాటర్ ఎక్కువ పోస్తారా, చప్పగా ఉంటుంది ఇది మన.
ఈ మాత్రం చిక్కదనం తీపి కూడా ఉండదు. ఆ, ఉమ్.